ఈరోజు నా పుట్టినరోజుకు వచ్చిన నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రతి ఈ వార్డులో ఉన్న కమిటీ సభ్యులు అందరూ కూడా, ఏ ఏరియా కమిటీ సభ్యులు అందరూ కూడా వచ్చి శుభాకాంక్షలు తెలపటం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను సుమారు ఈ వార్డులో 30 సంవత్సరాల నుంచి ప్రజాసేవలో ఉంటూ తెలుగుదేశం పార్టీలో చాలా పదవులు నిర్వహిస్తూ రెండోసారి కార్పొరేటర్గా నన్ను ఈ వార్డు వాళ్ళు గెలిపించారు. అలాగే ఎప్పుడూ కూడా మా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అలాగే ఇక్కడున్న కమిటీ సభ్యులందరూ కూడా, ఎందుకనంటే ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ, ఆ రోజు నుంచి మేము అందరం కూడా అందరినీ చూస్తూ అందరి మన్ననల్ని పొందుతూ మేము కార్యక్రమాలు చేసాం. నేను రెండుసార్లు కూడా గెలిచింది కూడా అపోజిషన్ పార్టీ ఉన్నప్పుడే గెలిచాను నేను. కారణం ఏంటంటే మా కార్యకర్తలు, మా నాయకులు, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఓ ఈయనైతే బాగా చేస్తారు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు గెలిపించారు. రెండోసారి కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే నేను గెలిచాను. కాబట్టి మా నాయకులందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్తకు, నాయకులకి, అలాగే కమిటీ సభ్యులకు, ఈ 86 వార్డు ప్రజలందరికీ కూడా ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.